అందరికి నమస్కారం. మనం ఈ నెగిటివ్ ఆలోచనలు అనేది ఆలోచించి ఒక మూఢనమ్మక వ్యవస్థను ఏర్పరచుకొని మన జీవితంలో దుఃఖం అనేది కొని తెచ్చుకుంటున్నాం. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈరోజు ఉన్న మన ఫ్యామిలీ రిలేషన్ కానీ హెల్త్ కానీ చూసుకున్నట్లయితే ఫ్యామిలీ రిలేషన్లో నన్ను ఎవరు ప్రేమించరు, నన్ను ఎవరు ఆదరించరు, నాతోటి ఎవరు మాట్లాడరు, నన్ను అందరూ ద్వేషిస్తారు అనే భావన అనేది మనం పెట్టుకొని ఆ నమ్మక వ్యవస్థను ఏర్పరచుకోవడం ద్వారా, మనం అలా ఆకర్షించడం ద్వారా ఎవరు మన లైఫ్లోకి వచ్చి మాట్లాడరు, ఎవరు ప్రేమించరు. ఎందుకంటే మనం అలా ఆలోచించి ఆ నమ్మక వ్యవస్థను అనేది ఏర్పరచుకోవడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే హెల్త్ గురించి చూసుకున్నట్లయితే చిన్న అనారోగ్య సమస్య వచ్చిందని అంటే అయ్యో నాకు వంశపారపర్యంగా జబ్బులు వస్తాయో, ఈరోజు వెదర్ చేంజ్ అయింది, వాతావరణం బాగాలేకపోతే ఏదైనా అనారోగ్యం వస్తుందో అంటే ఇట్లా చిన్న చిన్నగా అటువంటి ఆలోచనలు చేస్తూ ఆ యొక్క అపనమ్మకాన్ని ఏర్పరచుకొని జీవితంలోకి అనారోగ్యాన్ని కొని తెచ్చుకోవడం జరుగుతుంది. అంటే మనం అలా ఆకర్షించాం కాబట్టి అలానే మన జీవితంలోకి రావడం జరుగుతుంది. అలాగే డబ్బు గురించి చూసుకున్నట్లయితే డబ్బు గురించి కూడా నేను డబ్బుకు అనర్హుడిని, డబ్బు నా దగ్గర ఉండదు, డబ్బు గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర ఉంటుంది అలా అనుకోవడం ద్వారా ఫైనాన్షియల్గా మనకు ఇబ్బంది రావడం జరుగుతుంది. నేను బాగాలేను, నా బ్రతుకింతే, నన్ను అందరూ మోసం చేస్తారు, ఇటువంటి భావన వల్ల మనకు వ్యాపారంలో అలాగే మన ఉద్యోగంలో అనేక రకాల సమస్యలు అనేది ఏర్పడడం జరుగుతుంది. అంటే ఇట్లా చూసుకుంటూ పోయినట్లయితే మనం ఒక్కొక్క ఆలోచన చేసే విధంగా ఆలోచన ఏదైతే చేస్తామో అలా మన జీవితంలోకి మనం అలా ఆకర్షించడం జరుగుతుంది. మరి ఈ నెగిటివ్ ఆలోచనలు అన్నీ పోవాలి, మన మనసును శుభ్రపరచుకోవాలి అంటే ఎలా అంటే మనం గదిని ఎలా శుభ్రపరుస్తామో మన మనసును అలా శుభ్రపరచుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో దుమ్ము ధూళి ఉంటే మనం ఏం చేస్తామంటే అవసరమైన పక్కన పెట్టేసి అనవసరమైన మనం బయటపడేస్తాం. అంటే కొన్ని రిపేర్ ఉన్నాయి రిపేర్ చేపిస్తాం, పాత పుస్తకాలు కానీ పాత వస్తువులు కానీ తీసి బయటపడేస్తాం. మన మనసులో కూడా పనికిరాని ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవన్నీ తీసి పక్కన పడేసి ఏవైతే చేంజ్ చేసుకోవాలో ఆలోచనలు అవి చేంజ్ చేసుకుంటూ అవసరమైన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవే ఆలోచిస్తూ ఉండాలి. మరి ఈ మనం ఎలా అయితే మనసును శుభ్రపరచుకోవాలి అని అంటే, మరి నెగిటివ్ ఆలోచనలన్నీ రిమూవ్ అవ్వాలి అని అంటే దానికి నేను ఒక అద్భుతమైన టెక్నిక్ చెప్తాను. మీరు ఒక నోట్బుక్ తీసుకోండి. ఆ నోట్బుక్ తీసుకొని ఆ నోట్బుక్లో మీరు చిన్నప్పటి నుంచి ఏవైతే ఏర్పరచుకున్నారో ఆలోచనలు, నమ్మకాలు, ఆ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు రాయండి ఒకసారి. అంటే మీరు ఫస్ట్ ఒక 10 నుంచి 20 వరకు రాస్తారు కావచ్చు. కొంచెం సమయం తీసుకొని రాయండి. ఎందుకనంటే కొంచెం సమయం తీసుకున్నప్పుడు మనం ఏమేమన్నామో మొత్తం మనకు గుర్తొస్తుంటాయి. గుర్తు తెచ్చుకొని రాయాలి మనం ఫస్ట్. ఒక 50 నుంచి 100 వరకు రాస్తాం కావచ్చు, ఎక్కువనే రాస్తాం. మీరు ఒకసారి అవి చూడండి, అప్పుడు మీకు అనిపిస్తుంది నా జీవితంలో నేను ఇంత నెగిటివ్ ఆలోచించానా, ఇంత అపనమ్మకాలను నా మైండ్లో సృష్టించుకున్నానా. అయితే మీరు ఎప్పుడైతే అవి చదివినాక మీకు అర్థమవుతుంది. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇంపార్టెంట్ గుర్తుంచుకొని, మీరు ఏదైతే అది రాసారో దాన్ని చదువుతూ ఆ లైన్ కొట్టేయండి, ఆ లైన్ కొట్టేసేయండి. ఎలా అది చదువుతూ ఆ లైన్ కొట్టేస్తూ ఈ ఆలోచన, ఈ నమ్మకం నా నుంచి డిలీట్ అయిపోయింది అని చెప్తూ ఆ లైన్ కొట్టేయండి. ఎన్ని రాస్తారో అన్నీ ఆ లైన్స్ కొట్టేస్తూ చెప్తూ డిలీట్ అయిపోయిందని చెప్పండి. మీరు ఎప్పుడైతే మొత్తం అవి ఏవైతే ఉన్నాయో అవి డిలీట్ చేశారో మొత్తం అయిపోయాక ఆ బుక్ని పక్కకు పెట్టేసేయండి. పక్కకు పెట్టేసి హ్యాపీగా హాయిగా కూర్చోండి. ఫస్ట్ హాయిగా కూర్చొని ఒక 3 సార్లు శ్వాస పీలుస్తూ వదలండి. అంటే శ్వాస తీసుకుంటూ వదలండి హాయిగా. ఆ శ్వాస తీసుకుంటూ వదిలినప్పుడు మీరు ఏం చేస్తారంటే, నా నుంచి ఈ బ్లాక్స్, ఈ నెగిటివ్ ఆలోచనలు పూర్తిగా రిమూవ్ అయిపోయాయి అని ఒకసారి చెప్పుకోండి. మీ అంతర్లీనంగా ఇన్నర్ తోటి మాట్లాడుతూ చెప్పండి, నేను ఏర్పరచుకున్న నెగిటివ్ భవనాలు, దానికి సంబంధించిన మూలాలు, అపనమ్మకాలు పూర్తిగా నా నుంచి విడుదలై వెళ్ళిపోయాయి, రిమూవ్ అయ్యాయి, మొత్తం డిలీట్ అయిపోయాయి అని ఒకసారి చెప్పుకొని విశ్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకోండి. ఆటోమేటిక్గా మొత్తం డిలీట్ అయిపోతాయి ఫ్రెండ్స్, ఉండయి. నా జీవితంలో అవి నేను వర్కౌట్ చేశాను, నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి నేను చెప్తున్నా మీకు. అద్భుతంగా పనిచేస్తుంది, చాలా పవర్ఫుల్ టెక్నిక్.
ఇక్కడ మీరు ఇది చెప్పుకున్నాక ఒక్కసారి విశ్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకోండి. నా జీవితం చాలా అద్భుతంగా ఉంది, ఈ ప్రపంచం అంతా మహా అద్భుతంగా ఉంది, నేను అన్ని వేళలా సంపూర్ణంగా ఆరోగ్యంతో జీవిస్తాను, నేను అన్ని వేళలా ఆనందంగా ఉంటాను, నా జీవితం చాలా సాఫీగా సాగుతుంది, నేను సంపద ఐశ్వర్యాలతో నేను ఎప్పుడు ఆనందంగా ఉంటాను, ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తాను, ఆ విశ్వం నాకు అన్ని వేళలా సహకరిస్తుంది, ఆ విశ్వానికి కృతజ్ఞతలు అని ఒక్కసారి తెలియజేసుకోండి. మీ జీవితం ఆటోమేటిక్గా మారుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఆ నెగిటివ్ ఆలోచనలన్నీ రిమూవ్ చేసి పాజిటివ్ ఆలోచనలు పలుకుతూ మీ ఆలోచన మీ మాటలు మీరు పలుకుతూ ఉంటే విశ్వం తీసుకుంటూ ఉంటుంది. ఇక్కడ చిన్న డౌట్ రావచ్చు, సార్ నెగిటివ్ ఆలోచనలు రిమూవ్ చేసుకొని డిలీట్ అయిపోయి మళ్ళీ వచ్చినప్పుడు ఏం చేయాలి సార్? మళ్ళీ వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఒక నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడు దానికి 10 పాజిటివ్ ఆలోచనలు అనండి. చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు అనారోగ్య సమస్య వచ్చిందనుకో, అనారోగ్యం బాగలేదనుకో, చిన్న సమస్య జ్వరం వచ్చింది కావచ్చు, అయ్యో నాకు ఆరోగ్యం బాగలేదు అనే భావనను ఆలోచనను తీసుకురాకండి. నేను ఎల్లప్పుడూ సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటాను, అన్ని వేళలా సంపూర్ణంగా ఆరోగ్యంగా జీవిస్తాను, I'm a healthy, నేను ఆరోగ్యవంతుణ్ణి, నేను ఆరోగ్యవంతురాల్ని అనే మాటలు ఒక 10 సార్లు పలకండి. ఏ దేనికైనా మీకు నెగిటివ్ ఆలోచన వచ్చిందంటే ఏ నెగిటివ్ ఆలోచన రాని దానికి 10 సార్లు ఒక పాజిటివ్ ఆలోచనలు అనేది మీరు చేయండి. చేయడం ద్వారా ఏమవుతుందనంటే ఆ నెగిటివ్ ఆలోచనలు ఈ పాజిటివ్ ఆలోచనలతోటి ఆ నెగిటివ్ ఆలోచనలు కొట్టుకుపోతుంది. ఎందుకంటే దీనికి ఎనర్జీ ఇచ్చారు పాజిటివ్ ఆలోచనలు మనకు. అందుకోసమే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక మాట చెప్తాడు. అర్జునుడు వచ్చి అడుగుతాడు, మనసును జయించడం ఎలా దేవా అని అడిగినప్పుడు, మన మనసును జయించాలంటే ఒకటే, దానికి అభ్యాస వైరాగ్యాల ద్వారే సాధ్యం. ఎందుకనంటే మనం రోజు అభ్యాసం చేస్తూ ఉండాలి. వైరాగ్యం మీకు ఏది కావాలో దాని మీదనే ఫోకస్ చేసుకోండి. ఆరోగ్యం కావన్నా ఆరోగ్యం మీద, సంపద కావన్నా సంపద మీద, డబ్బు కావన్నా డబ్బు మీద, ఉద్యోగం కావన్నా ఉద్యోగం మీద, ఇంకేదైనా దాన్ని రోజు ప్రాక్టీస్ చేస్తూ ఒకదాని మీద మనం ఫోకస్ ఉండాలి. అంటే ఇక్కడ మనకు ఆ నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయనంటే దానికి అభ్యాసం ప్రాక్టీస్ చేయడమే పాజిటివ్ ఆలోచనలు, అది ఎగిరిపోతుంది. మన లైఫ్లో కూడా ఆ అభ్యాస వైరాగ్యాలను మనం అలవాటు చేసుకున్నామనంటే ఇక నెగిటివ్ ఆలోచనలకు అవకాశమే ఉండదు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ టెక్నిక్ మీకు ఉపయోగించుకొని మీ జీవితంలో అద్భుతంగా ఉండాలి మీ జీవితం అని నేను కోరుకుంటున్నాను. ఆరోగ్యకరమైన జీవితం, ఆనందమైన జీవితం గడపాలి అని నేను కోరుకుంటున్నాను friends. Thank you, thank you so much.